Yes, ఇక్కడ కనిపిస్తున్న ఈ పాప్ సింగర్కు కేవలం 15 నిమిషాల పర్ఫార్మెన్స్కు సుమారు 75 కోట్లు చెల్లించారనే వార్తలు ప్రస్తుతం అంతటా చక్కర్లు కొడుతున్నాయి. mukesh ambani కొడుకు anant ambani, రాధికా మర్చెంట్ల పెళ్లి ఇప్పుడు నేషనల్ వైడ్గా హాట్ టాపిక్గా మారింది. ఈ ప్రీ వెడ్డింగ్ వేడుకకు సినిమా స్టార్స్, స్పోర్ట్స్ సెలబ్రిటీలు, రాజకీయవేత్తలు ఇలా దేశంలోని విఐపీలంతా ఒక్క చోటుకు చేరారు. వారందరినీ ఎంటర్టైన్ చేయడానికి పాప్ సింగర్ రిహానాను అంబానీ ఇండియాకు పిలిపించారు. 75 కోట్లు చెల్లించేంత క్రేజ్ రిహానాకు ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్పాలి. తను బార్బోడియన్ పాప్ సింగర్. 2005 నుంచే ఇంటర్నేషనల్ స్టార్గా ఎదిగింది. ఎన్నో ఆల్బమ్స్ రూపొందించి సింగింగ్ సెన్సేషనల్గా మారింది. తను ఎక్కడ షో పెట్టినా లక్షల్లో జనాలు వస్తుంటారు. రిహానా తన చివరి పర్ఫార్మెన్స్ను 2023 సూపర్ బౌల్ ఈవెంట్లో చేసింది. ఆ షోను సుమారు 121 మిలియన్ల మంది వీక్షించారట. దీనిని బట్టే చెప్పుకోవచ్చు రిహానా క్రేజ్ ఏ స్థాయిలో ఉంది. ఆ తర్వాత తను చేస్తున్న ప్రైవేట్ ఈవెంట్ ఇదే, అందుకే ఇంత క్రేజ్. 75 కోట్లు మనకు చాలా ఎక్కువేమో కానీ సూపర్ క్రేజ్ ఉన్న రిహానాకు కొడుకు పెళ్లికి 1000 కోట్లకు పైగా ఖర్చు పెడుతున్న అంబానీకి ఇవి కామన్ థింగ్సే అంటూ నెటిజన్లు అంటున్నారు.
Under my umbrella. Ella, ella, eh, eh, eh.